ఉమ్మడి విశాఖ జిల్లాలోని భీమిలి రాజకీయం వేడెక్కుతుంది. మూడు పార్టీల కూటమిలో భీమిలి సీటును జనసేనకు ఇస్తారని నిన్నటి వరకు ప్రచారం జరిగింది. తాజాగా భీమిలి నుంచి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు టీడీపీ టికెట్పై పోటీ చేస్తారని చర్చ నడుస్తోంది. దీంతో భీమిలి జన సైనికులు గుర్రుగా ఉన్నారు. భీమిలిలో janasena కోసం కష్టపడి పనిచేస్తున్న పంచకర్ల సందీప్కే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. నియోజకవర్గంలో సందీప్ నిర్వహించిన పాదయాత్రకు అనూహ్య స్పందన వచ్చిన విషయాన్ని మర్చిపోవద్దంటున్నారు జన సైనికులు. దీంతో భీమిలిలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కుతోంది.
సందీప్ గారికి కేటాయించాలి. భీమిలి టికెట్ సందీప్ గారికి కేటాయించాలి. janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా సందీప్ గారి తెలుగుదేశం.
5 సంవత్సరాలుగా భీమిలి నియోజకవర్గంలో అహర్నిశలు కష్టపడుతూ ప్రజల మధ్యలో ప్రతి ఒక్కరి దగ్గరికి చేరుకొని ప్రతి ఒక్కరి మనసుకి దగ్గరైన డాక్టర్ సందీప్ పంచకర్ల గారికి సీట్ కేటాయించాలని చెప్పేసి మేము janasena party అధ్యక్షుల్ని, అలాగే టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారిని కోరుకుంటున్నాం.
మరి 2019 నుంచి చెప్పుకొస్తాం, దాని ముందు విషయాలు ఇంకా అనవసరం లేదు. 2019లో ఎలక్షన్ అయిన తర్వాత 25,000 ఓట్లతో సందీప్ గారికి రావడం జరిగింది. ఆనాడు ఇక్కడ ఉండేటువంటి బృందం అందరం కూడా మేము పనిచేశాము. తద్వారా భీమిలిలో janasena party తరఫున సందీప్ గారు పోటీ చేసేటువంటి అవకాశాన్ని కల్పించి 50,000 మెజార్టీతో మేము గెలిపించి మీకు పంపిస్తాము. మీతో పాటుగా యువ నాయకుడు సందీప్ గారు మీ దగ్గర కూర్చుంటారు, అసెంబ్లీలో తన వాగ్దారిని వినిపిస్తారనేసి మీ ద్వారాగా తెలియజేస్తూ మరి 2000.